బావా సే హాయ్.
హలో అందరికి.
బాగున్నారా?
బాగున్నాను, బాగున్నారా? తినవా?
తింటున్నా నేను ఇప్పుడే. నువ్వు తిన్నావా?
ఆ, తిన్నా.
ఓకే. యూకే వచ్చిన తర్వాత ఇట్లా ఫస్ట్ టైం బయట ఇంటి వెనక ఆకిట్లా మంచిగా కుర్చీలు వేసుకొని అన్నం బయటకు తెచ్చి కూర్చొని తింటున్నాం. ఇప్పుడు సాయంత్రం ఏడున్నరనా ఏడున్నర అవుతుంది, కానీ ఎంత ఎండ కొడుతుంది చూడుర్రి.
ఏడున్నర.
గడియ పెట్టి అక్కన ఒకసారి. మాకు ముక్కలైందే ముద్ద దిగదు సార్.
సూపర్. అవును.
మంచిగా పప్పు ఇంటికా లెక్క టేస్ట్ అవుతుంది, ఎందుకనంటే ఇలా కళ్యామాకు వేసింది. సో నాకైతే మస్తు కొత్తగా అనిపించింది, ఎందుకంటే బయట కూర్చుంటానికి ఉండదు. ఈ ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇట్లా నడుస్తుంది. ఇక పిల్లలు ఉంటే మాత్రం ఘోరంగా కష్టం, నన్ను అసలు మాట్లాడనిత్తలేదు చూడు అప్పుడు. ఓకే ఒకసారి బావ హాయ్ చెప్ప అందరికి, బాయ్ అందరికి.